సంతానం కావాలనుకునే ఆశే వారికి ఆసరా. కొన్ని ఫెర్టిలిటీ కేంద్రాల మోసాలు ఏ స్థాయిలో ఉన్నాయో కళ్లకు కట్టింది హైదరాబాద్లో వెలుగు చూసిన యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఘటన. ఫెర్టిలిటీ కేంద్రాలపై కొరవడుతున్న నిఘా, తరచూ ఆరోపణలు వస్తున్నా సంతాన సాఫల్య కేంద్రాల పట్ల అధికారుల ఉదాసీనత మొత్తాన్ని కళ్ల ముందు పెట్టింది. 1 కాదు, 2 కాదు, ఎన్నో లోపాలు, వేల కొద్దీ ప్రశ్నలు, లక్షల కొద్దీ అనుమానాలకు తావిస్తోంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన సృష్టి ఫెర్టిలిటీ ఘటన. మోసగాళ్లు, మాయగాళ్లు ఏ రూపంలోనైనా ఉంటారు, తస్మాత్ జాగ్రత్త అంటూ మరోసారి హెచ్చరిక చేస్తోంది. ఇంకోవైపు తన ప్రమేయం లేకుండానే ఈ ఉదంతంలో భాగమైన చిన్నారి భవిష్యత్ ఏమిటనే ఆందోళన. అసలు సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో ఏం జరిగింది? పిల్లల కోసం ఎదురు చూస్తున్న రాజస్థాన్ దంపతులు వారి వలలో ఎలా పడ్డారు? పోలీసుల విచారణలో తేలిన అంశాలేంటి? ఇవన్నీ చూస్తే మనకు మతిపోవడం ఖాయం.
యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రంలో వెలుగు చూసిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాలను నివ్వెరపోయేలా చేస్తోంది. ఫెర్టిలిటీ కేంద్రాలు, అందులో ఉండే డాక్టర్లు అత్యాశకు పోయి ఎంతటి దురాగతాలకు తెగబడుతున్నారన్న విషయాలను కళ్లకు కట్టింది. లక్షలు దండుకొని అక్రమంగా అద్దె గర్భాలకు తెరతీస్తున్నారని మరోసారి రుజువైంది. చెల్లిస్తోన్న డబ్బు తమకు కావాలనుకున్న బిడ్డ కోసమా లేక ఎవరో వద్దనుకున్న శిశువు కోసమా అన్న ప్రశ్నను లేవనెత్తుతోంది యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ కేంద్రం ఘటన. కాసుల కోసం తల్లి గర్భాన్ని కొనటం తప్పని తెలిసినా అవేవీ లెక్క చేయకుండా ఏకంగా సరోగసి చెయ్యకుండానే చేశామని నమ్మబలికి లక్షలు దండుకున్నారు. అసోం నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటోన్న ఓ గర్భిణీని గుర్తించి వారికి 90,000 ఇచ్చి బిడ్డను కొన్నారు. ఇది మీ బిడ్డే అని సంతానం లేక సరోగసి కోసం వచ్చి లక్షలు కట్టిన మరో దంపతులను నమ్మించే ప్రయత్నం చేశారు. పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి ఇంతటి దురాగతానికి పాల్పడిన వైద్యురాలు డాక్టర్ నమ్రతను పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ కేసులో వైద్యురాలితో పాటు 8 మందిని అరెస్టు చేసి విచారణ జరపగా విస్తుగొలిపే అనేక ఘటనలు వెలుగు చూశాయి.
Is easily able to attract these vulnerable customers, and then she said that okay, we will arrange the child for you and you are not fit for conceiving, surrogacy is an ideal option for you. అట్లా వాళ్ళకి మాయమాట చెప్పేసి వాళ్ళకి ఇట్లా ఈ చైల్డ్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం జరిగింది. అండ్ ఇన్ రియాలిటీ ఇది సరోగసీ కేసు కూడా కాదు, it's actually a child trafficking case which has a much deeper angle than the fertility clinic involved, because now they are procuring children. In this case, the husband and wife, original parents of the baby, are from Assam. And వాళ్ళు ఇక్కడ సిటీలో ఉంటూ వాళ్ళని ఇట్లా వల్నరబుల్ కపుల్స్ ఎవరు ఉంటారు, లోయర్ ఇన్కమ్ గ్రూప్స్ వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళకి చిన్న అమౌంట్ ఆశ చూపించేసి ఇట్లాంటి multiple agents are operating in the area. So వీళ్ళందరినీ we have to immediately identify. And there are many many what we want to basically ఈ ప్రెస్ బ్రీఫింగ్తో వాట్ మేము మిగతా పబ్లిక్కి ఎవరు ఉన్నారో వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నాం.
సికింద్రాబాద్ ప్రాంతంలో ఓ రెసిడెన్షియల్ భవంతిలో యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం నిర్వహిస్తున్నారు డాక్టర్ ఏ నమ్రత. హైదరాబాద్ తో పాటు వైజాగ్ లోనూ క్లినిక్ నిర్వహిస్తున్నారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో ఆమె రిజిస్టర్ చేసుకోగా ఇప్పటికే అది ఎక్స్పైర్ అయిపోయింది. 2021లోనే ఆమె హాస్పిటల్ నిర్వహించడం లేదని క్లోజర్ రిపోర్టు కూడా ఇచ్చారు. అంతకుముందు అక్రమాలు, అవకతవకలపై ఆమె ఆసుపత్రిపై జరిగిన రైడ్ కు సంబంధించి కేసులు ఇంకా కూడా నడుస్తున్నాయి. అయినా ఆమె దందాలు మాత్రం ఆగలేదు. గుట్టుగా ఆసుపత్రి నిర్వహిస్తూనే ఉన్నారు. సంతానం కలగని వారికి అవగాహన కల్పించే ముసుగులో రాజమహేంద్రవరం, అమలాపురం, కాకినాడ సహా తెలుగు రాష్ట్రాల్లో అనేక సంతాన సాఫల్య శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో సంతానం లేని వారే లక్ష్యంగా చేసుకుని మాయమాటలు చెబుతారు. మొదటి కన్సల్టేషన్ ఉచితం, ఐవీఎఫ్ ఫీజుల మీద 25% రాయితీ అంటూ ఆఫర్ల ఆశ చూపి పిల్లలు లేని దంపతుల ఆశ, అమాయకత్వం, అవగాహన లేమి ఆసరాగా చేసుకుని అందిన కాడికి దండుకుంటున్నారు. ఇప్పటికే నమ్రతపై విశాఖపట్నం, గుంటూరు, విజయవాడల్లో కలిపి దాదాపు 10 వరకు కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. అయినా ప్రస్తుతం సికింద్రాబాద్లోని ఓ రెసిడెన్షియల్ బిల్డింగ్లో ఎలాంటి అనుమతులు లేకుండా ప్రాక్టీస్ చేసేందుకు Telangana state medical council registration సైతం లేకపోయినా వైద్యురాలిగా చలామణి కావటం అయోమయానికి గురిచేసే అంశం. వైద్యారోగ్య శాఖ తనిఖీల్లోనూ ఏళ్ల తరబడి ఇది గుర్తించలేకపోవడం మరింత కలవరపెట్టే విషయం. ఇక ఇప్పటికే 2-3 సార్లు వైద్యారోగ్య శాఖ అధికారులు సృష్టి ఫర్టిలిటీ కేంద్రం వద్దకు వెళ్లినా లాక్ వేసిందని అధికారులు చెబుతున్నారు. ఈ కథలో ఎవరిది తప్పు, ఎవరు సహకరించారు, డాక్టర్ నమ్రత వెనక ఎవరున్నారనే విషయాలు పోను పోను పోలీస్ విచారణలో తేలాల్సి ఉంది. ఆ వైఫల్యానికి కారణం ఎవరిదైనా ఇప్పుడు జరిగిన సోదాల్లో అక్కడ మరిన్ని జీర్ణించుకోలేని విషయాలు కనిపించాయి. ఐవీఎఫ్, సరోగసీ అక్రమాలే కాదు, మూడో కంటికి తెలియకుండా లింగ నిర్ధారణ పరీక్షలు కూడా చేస్తున్నారా అనేలా అక్కడ అందుకు సంబంధించిన సామాగ్రి దొరికింది. ఈ విషయంలోనూ ఇప్పుడు పోలీసులు కేసు పెడుతున్నారు. ఈ అక్రమాల్లో డాక్టర్ నమ్రతతో పాటు అడ్వకేట్ అయిన కుమారుడు జయంత్ కృష్ణకు భాగమున్నట్టు తెలిసింది. వీరిద్దరూ కలిసి ఈ అక్రమ దందా నడిపిస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి సెంటర్స్ అన్నీ ఉన్నాయి. దాంట్లో నా ఉన్న డాక్టర్స్ ఏదైతే సీనియర్ పబ్లిక్ హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారో దాదాపుగా మనకు ఒక 10 మెంబర్స్ ఉన్నారు. ఆ 10 మెంబర్స్ అనేది ఇన్ని హాస్పిటల్స్ సంవత్సరంలో ఒకసారైనా విజిట్ చేయాలి. ఆ ప్రకారంగా విజిట్ అనేది చేస్తూ ఉన్నారు. అలాగే స్కాన్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో అట్లీస్ట్ మేము క్వార్టర్లీ ఒకసారైనా విజిట్ చేస్తాం. సో ఆ విజిట్ చేసి అనేది మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఆమె 2 సార్లు డాక్టర్ జయశ్రీ అని చెప్పి 2 సార్లు విజిట్ చేయడం జరిగింది. 2 సార్లు కూడా అది క్లోజ్ ఉండడం అనేది జరిగింది.
అసలేం జరిగిందనే విషయాలను ఓసారి పరిశీలిస్తే తమ అండం వీర్య కణాలతోనే బిడ్డలను కనాలనుకున్న రాజస్థాన్కు చెందిన సోనియా గోవింద్ దంపతులు సంతానం కోసం సికింద్రాబాద్లోని సృష్టి ఫెర్టిలిటీ క్లినిక్ ని గతేడాది ఆశ్రయించారు. అప్పటికే రెండుసార్లు అబార్షన్లు కావటంతో ఆ దంపతులు ఐవీఎఫ్ ద్వారా సంతానం కావాలని నమ్రతను ఆశ్రయించారు. అందులో భాగంగా పరీక్షలు నిర్వహించిన అనంతరం వారికి ఐవీఎఫ్ చేయలేమని సరోగసికి వెళ్లాలని ప్రోత్సహించారు నమ్రత. ఇందుకోసం మొత్తం 30 లక్షలకు ప్యాకేజీ మాట్లాడుకోగా గతేడాది ఆగస్టులో ప్రక్రియ మొదలుపెట్టామని చెప్పారు. అయితే ముందు నుంచే తమ అండం వీర్య కణాలతోనే సంతానం కావాలని, బిడ్డ పుట్టాక తప్పక DNA test చేయించాలని సోనాలి గోవింద్ దంపతులు షరతు పెట్టారు. అందుకు డాక్టర్ నమ్రత కూడా అంగీకరించారు. వివిధ దశల్లో మొత్తం 30 లక్షల మొత్తం తీసుకున్నారు. సెప్టెంబర్లో విశాఖపట్నంలో దంపతుల నుంచి అండం వీర్యకణం సేకరించారు. అక్టోబర్లో సరోగసి సక్సెస్ అయిందని నమ్మబలికారు. జూన్ 4న సరోగేట్ తల్లికి సర్జరీ ద్వారా పన్నంటి మగబిడ్డ పుట్టాడని విశాఖకు రప్పించి బిడ్డను సోనాలి దంపతులకు అప్పగించారు. అయితే కోటి ఆశలతో సంతానం కోసం ఎదురుచూస్తోన్న సోనాలి దంపతులు పసిబిడ్డను తీసుకున్న ఆనందం కంటే బిడ్డలో తమ పోలికలు లేవన్న బెంగే ఎక్కువైంది. దీంతో DNA పరీక్షల కోసం డాక్టర్ నమ్రతపై ఒత్తిడి చేయగా ఆమె సరిగా స్పందించలేదు. దీంతో ఆ దంపతులిద్దరే స్వయంగా DNA టెస్టులు చేయించారు. దీంతో అసలు నిజం బయటపడింది. DNA టెస్టులో బాబు వారి బిడ్డ కాదని తేలింది. అనంతరం భార్యాభర్తలిద్దరూ గోపాలపురం పోలీసులను ఆశ్రయించి అసలు విషయం చెప్పారు. పోలీస్ ఎఫ్ఐఆర్లో ఈ కథ మొత్తం సవివరంగా ఉంది. సృష్టి ఫెర్టిలిటీ కేంద్రంలో వైద్యారోగ్య శాఖ అధికారులు, పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన తనిఖీల్లో విస్తుపోయే నిజాలు వెలుగు చూశాయి. ఆ బిడ్డ సోనాలి గోపాల్లకు పుట్టింది కాదని, వారి కోసం అసలు సరోగసి చేయలేదన్న విషయం వెలుగు చూసింది. ఏజెంట్ల ద్వారా హైదరాబాద్లోని ఓ గర్భవతిని గుర్తించి 90,000 చెల్లించి బిడ్డను కొనుగోలు చేశారని వెలుగు చూసింది. ఈ ఘటనలో సంతానం కావాలనుకునే వారి ఆశలను, పేదల ఆకలిని ఆసరా చేసుకుని డాక్టర్ నమ్రత ఆడిన విషపు క్రీడ ఇదని పోలీసులు నిగ్గు తేల్చారు. ఇంతకాలం కాసుల కోసం కక్కుర్తిపడి కొన్ని ఫర్టిలిటీ కేంద్రాలు అక్రమంగా అద్దె గర్భాలు, డబ్బులిచ్చి అమాయకులు, విద్యార్థుల నుంచి అండాలు, వీర్యకణాలు కొనుగోలు చేస్తున్నాయనుకుంటే ఈ చేదు వార్త కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలు ఎంతటి దుర్మార్గానికి దిగజారగలవో చాటింది.